Global channel Jayanthi Amir Shetty trip and cooking ఛానల్కి స్వాగతం. ఆకుకూరల్లో చాలా రకాలు ఉంటాయి. ఈ మధ్య కాలంలో ఇంకా ఎక్కువ ఆకుకూరలు మన ముందుకు వస్తున్నాయి. ఆకుకూరలు ఏమైనా ఆరోగ్యానికి చాలా మంచివి. వీటిని రోజు తినకపోయినా వారంలో ఒక్కసారి అయినా మన డైట్లో చేర్చుకుంటే ఎన్నో రకాల దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలకు బాయ్ బాయ్ చెప్పొచ్చు. ఆకుకూరల్లో ఇది చిర్రాకు చాలా మంచిది. కేవలం పాలకూర, తోటకూర, గోంగూర మాత్రమే తీసుకుంటాం, కానీ ఈ చిర్రాకు తీసుకుంటే ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ ఆకుకూరల పోషకాలు విధిగా చెప్తారు. ఆకుకూరను శుభ్రంగా కడిగి కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలా. తర్వాత పప్పు పొయ్యి మీద వేసుకొని ఉడికించుకొని తర్వాత ఈ కడిగిన ఆకుకూరని దానిలో పెట్టి తర్వాత కట్ చేసిన పచ్చిమిర్చి, కట్ చేసిన ఉల్లిపాయలు, కట్ చేసిన టమోటాలు వేసి అవి కదుపుకో అంతా మొత్తం కలిపెట్టి కదుపుకొని కలయబెట్టి తర్వాత దాంట్లోకి రెండు రెమ్మల చింతపండు కడిగి శుభ్రంగా దాంట్లో వేయాల. దాంట్లో వేసి అది ఉడికిన తర్వాత రుచి తగి ఒక స్పూను అర పసుపు, మనం పచ్చిమిర్చి వేసాం కదా, పచ్చిమిర్చి వేసి చూసుకొని ఒక స్పూన్ కారం వేయాల. కారం వేసి తర్వాత రుచికి తగ్గంత ఉప్పు వేసి బాగా కదుపుకొని ఉడికింది. తర్వాత ఉడికి కదిపిన తర్వాత ఉడికిపోయింది. అది ఉడికిపోయిన తర్వాత దించి పక్కన పెట్టుకొని పప్పు గుత్తి తీసుకొని బాగా ఎని ఎనిచ్చుకోవాలి. దానిని పప్పు గుత్తి తీసుకొని ఎనిచ్చుకున్న తర్వాత పక్క ఎనిచ్చుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల పొయ్యి మీద కళాయి పెట్టి దానిలో తగినంత ఆయిల్ వేసి ఆయిల్లో ఎండుమిర్చి, కట్ చేసిన ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, పచ్చి మిన మినపప్పు వేసి అవి చిటపటలాడిన తర్వాత కచ్చాపచ్చిగా దంచిన వెల్లుల్లిపాయలు వేయాల. వెల్లుల్లిపాయలు వేసి అవి కొద్దిగా ఎర్ర దాలుగా కాగిన తర్వాత వేగిన తర్వాత దాంట్లోకి దాంట్లోకి ఎర్ర ఎర్ర వేగిన తర్వాత ఈ పప్పు ఎనిచ్చుకున్నాం కదా, ఆ పప్పు ఎనిచ్చుకున్న తర్వాత వేగిన తర్వాత దాంట్లోకి తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసి, ఉల్లిపాయలు వేసిన తర్వాత దాంట్లోకి కరివేపాకు వేయాల. కరివేపాకు వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఎనిచ్చుకున్న పప్పుని దానిలో వేసేసి వేయాల. మొత్తం గుమ్మగుమ్మలాడే చిర్రాకు పప్పు రెడీ అయిపోయింది. రెడీ అయిపోయిన తర్వాత అది బాగా అది మగ్ గుబగుబలాడాల. గుబగుబలాడిన తర్వాత కట్ చేసిన కట్ చేసిన కొత్తిమీర, కరివేపాకు వేస్తే దానిలో సో ఎంత హెల్తీ అంటే పా ఎంత హెల్తీగా ఉంటుంది ఆకుకూర చిర్రాకు. చాలామంది అన్నీ తింటారు కానీ ఈ చిర్రాకు తింటారు. చిర్రాకు చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. సే అంత టేస్ట్ సూపర్ టేస్ట్గా వస్తుంది. చపాతీలోకి, పూరీలోకి, అన్నంలోకి దేనిలో అయినా వేసుకోవచ్చు, అంత రుచిగా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.